నా పేరు GODA JOHNPAUL, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు. జాతీయ అధ్యక్షులు బోళ్ళ అరుణ్ కుమార్ గారి నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాం. పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గ అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్ల అధ్యక్షతన జరిగినటువంటి సమావేశంలో భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం కలిగినటువంటి సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తేదీన ఇచ్చినటువంటి ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ల వర్గీకరణ క్రిమిలేయర్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఆందోళనలు, నిరసనలు, ధర్నాలు, రాస్తారోకాల్లో భాగంగా ఈరోజు వినుకొండ నియోజకవర్గంలో నియోజకవర్గ కమిటీ విస్తృత స్థాయి సమావేశం అనంతరం జాతీయ అధ్యక్షుల ఆదేశాల మేరకు రానున్న పల్నాడు జిల్లాలో భారీ బహిరంగ సభకి, అలాగే రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో జిల్లా సభలను ఏర్పాటు చేస్తూ ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ల వర్గీకరణ క్రిమిలేయర్ అనేటటువంటి విషయం రాజ్యాంగ విరుద్ధమనేది ఆర్టికల్ 341, 342ను ధిక్కరిస్తూ ఇచ్చినటువంటి తీర్పుగా భావిస్తూ సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం గతంలో రాష్ట్రాల వారీగా వర్గీకరణ చేయటం చెల్లదని, కుదరదని చెప్పినటువంటి సుప్రీంకోర్టు నేడు రాష్ట్రాల వారీగా వర్గీకరణ చేయవచ్చని ఇచ్చినటువంటి తీర్పు గనక కేంద్ర ప్రభుత్వ బీజేపీ పెద్దల కనుసన్నల్లో వచ్చిన తీర్పుగా భావిస్తూ ఆ తీర్పును వ్యతిరేకిస్తా ఉన్నాం. ఎస్సీల్లో ఉండబడినటువంటి 59 కులాల్లో ప్రధానంగా మాలామాదిగల మధ్య చిచ్చు పెట్టే దిశగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని పూర్తి స్థాయిలో మాలలతో పాటు మాదిగలుగా ఉండబడినటువంటి బీఎస్పీలో 4 సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి మాయావతి గారు, భీమ్ ఆర్మీ అధినేత ఆజాద్ చంద్రశేఖర్ గారు, అలాగే చిరాగ్ పాస్వాన్ గారు మహారాష్ట్ర నుండి, ఉత్తరప్రదేశ్ నుండి, వివిధ రాష్ట్రాల నుండి ఈరోజు వర్గీకరణ వ్యతిరేకిస్తూ ఉంటే ఈ వర్గీకరణకు మద్దతు తెలుపుతున్నటువంటి కొన్ని అగ్రవర్ణ రాజకీయ పార్టీల అంతం మాలల పంతం నినాదంతో భవిష్యత్తులో ముందుకెళ్తాం. తెలంగాణలో ఆగస్టు 1 తీర్పు వచ్చిన వెంటనే రేవంత్ రెడ్డి అక్కడ ముఖ్యమంత్రి రానున్న ప్రభుత్వ ఉద్యోగాల్లో ఆర్డినెన్స్ ద్వారా ఉద్యోగాల్ని కోర్టు తీర్పు ప్రకారం అమలు చేస్తున్నటువంటి అతని అహంకార వైఖరిని ఎండగట్టే దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉండబడినటువంటి చంద్రబాబు గారు 2000లో వర్గీకరణకి బీజీ వేసి ఆ వర్గీకరణని సమర్థిస్తూ జిల్లాల వారీగా వర్గీకరణ చేస్తానన్నటువంటి చంద్రబాబు నియంత పాలనను వ్యతిరేకిస్తూ.
చంద్రబాబు భవిష్యత్తులో వర్గీకరణ విషయంపై మరలా తిరిగి ప్రభుత్వానికి లేఖల ద్వారా కోర్టు ఇచ్చినటువంటి తీర్పును పునఃపరిశీలించేలాగా రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కనుక సంకేతాలు పంపకపోతే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా మాలలు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, ఈ రాష్ట్ర వ్యాప్తంగా పనిచేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఈ సందర్భంగా ఉందని వినుకొండ నియోజకవర్గం నుండి రానున్న రోజుల్లో భారీ సభలతో భారీ ఎత్తున గ్రామ స్థాయిలో ఉండబడినటువంటి మాలల్ని, కార్మికుల్ని, కర్షకుల్ని, విద్యార్థుల్ని, మహిళల్ని చైతన్యం చేస్తూ ఉద్యోగస్తులు కూడా ఈరోజు పెద్ద పెద్ద సభల ద్వారా ఈరోజు వర్గీకరణ వ్యతిరేకిస్తున్నటువంటి విషయాన్ని ఏ ఉద్యోగస్తులైతే ఈరోజు మీకు అధికారాన్ని కట్టబెట్టారో రాష్ట్ర వ్యాప్తంగా, అదే ఉద్యోగస్తులు తిరిగి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణ వ్యతిరేకిస్తూ ఉన్నారు. అలాగే క్రిమిలేయర్ని వ్యతిరేకిస్తున్నటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు గమనించి దాంట్లో మీరు మళ్ళా మీ నిర్ణయాలు వెనక్కి తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మాలలు పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సిన అవసరం ఉందని రోడ్డు మీదకు వస్తే భవిష్యత్తులో మీ యొక్క ప్రభుత్వాలు కూలిపోతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ జాతీయ అధ్యక్షులు గోళ్ళ అరుణ్ కుమార్ గారు మాట్లాడతారు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నియోజకవర్గ కమిటీకి, మీడియా మిత్రులకి మరొకసారి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై భీమ్, జై బాలా.